హాయ్ అండి, welcome back to my channel nineties middle class Amma. ఇగోండి, మిల్లెట్స్తో పిండి తయారు చేసుకుంటానండి నేను ఈ విధంగా. ముందు రెండు కేజీలు రాగులు తీసుకున్నానండి. తీసుకొని అది ఒక కప్పు అండి, ఒక కప్పు చొప్పున ప్రతిదీ వేసుకుంటానండి. చిరుధాన్యాలు అంటారు కదండి. ముందుగా వేసుకున్నవి గంటలండి, గంటలు ఒక కప్పు, అలాగే కొర్రలు ఒక కప్పు, తర్వాత సామలండి, సామలు ఒక కప్పు. ఇవి అండుకొర్రలు అంటారండి, అండుకొర్రలు ఒక కప్పు. అలాగే జొన్నలు అండి, తెల్ల జొన్నలు ఉంటాయి, అవి ఒక కప్పు. ఈ విధంగా ఐదు రకాల చిరుధాన్యాలు వేసుకుంటున్నానండి. మిల్లెట్స్ అని కూడా అంటారు కదండి. రెండు కేజీల రాగులు తీసుకున్నానండి. ఇవి ఇవన్నీ ఇలా ఒక బకెట్లో వేసుకొని శుభ్రంగా నాలుగైదు సార్లు కడుగుతా కడగాలండి. కడిగితే మురికి వాట మురికి వస్తుందండి. మురికంతా నాలుగైదు సార్లు క్లీన్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా నీరు వస్తుందండి, మురికి నీరు. వాటిని పాడేసుకొని మరలా మరలా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలండి వాటర్ని. అలాగే ఏమన్నా చిన్న చిన్న పెంకు పురుగులు ఉన్నా సరే పోతాయండి. ఇదిగోండి, ఇలా చిల్లు గిన్నెలో పెట్టుకొని ఒక క్లాత్లో వేసుకొని వడకట్టుకోవాలండి ఈ రాగుల్ని. తర్వాత ఇలాగా ఒక రోజంతా ఉదయం ఆరబెట్టుకున్నానండి నేను. సాయంత్రానికి మంచిగా ఎండిపోతాయండి ఇవి. ఇంతకుముందు మిల్లెట్స్ అంటే ఎవరు పట్టించుకునేవారు కాదు కదండి. ఇప్పుడు ప్రతి ఇంట్లోని ఇదొక భాగం అయిపోయిందండి మిల్లెట్స్ అనేవి. ఇడ్లీలోకి అన్నిటిలోకి కూడా వాడుతున్నారు కదండి. ఈ విధంగా నేను అంబలి రూపంలో చేసుకుంటానండి. ఇదిగోండి, రెండు కేజీలు ప్లస్ అవి కలిపి దగ్గర దగ్గర మూడున్నర కేజీల వరకు వచ్చాయండి. ఇలాగే ఎప్పుడు నేను చేస్తానండి. ఫైవ్ మంత్స్ ఇలా వస్తాయి. ఇలాగా అప్పుడప్పుడు మిక్సీ పట్టుకుంటాను, ఒకేసారి మిక్సీ పట్టనండి. మిల్లుకి కూడా ఇవ్వనండి నేను. మిల్లుకి ఇస్తే మరీ మెత్తగా ఆడేస్తారండి, అది దోసపిండిలా అయిపోతుంది అంబలి, మరీ మెత్తగా అయిపోతుందండి. అందువల్ల నేను కొద్దిగా బరకగా ఆడుతానండి మిక్సీలో పట్టుకొని. ఇదిగో ఇలాగా చిన్న రాగి చెంబు ఉంటుందండి, ఆ చెంబులో మనిషికి ఒక స్పూన్ చొప్పున వేసుకుంటానండి నేను. ఎంతమంది ఉంటే అన్ని స్పూన్లు వేసుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా రెండు స్పూన్లు వేసి వాటర్ వేసి నైటు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల చిరుధాన్యాల్లో పోషకాలు ఇంకా రెట్టింపు అవుతాయండి. ఇవి ఆడవాళ్ళకే చాలా మంచిదండి. ఇది ఆడవాళ్ళకనే కాదండి, ఎవరికైనా మగవాళ్ళు కూడా తీసుకోవచ్చు. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తగ్గి తీసుకోకూడదండి.
ఆడవాళ్ళకైతే చాలా మంచిదండి. ఈ విధంగా నైట్ నానబెట్టి పెడతానండి. ఇదిగోండి, ఉదయాన్నే ఈ విధంగా అంబలి చేస్తానండి. ఇదిగోండి, రెండు స్పూన్లకి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాను ఈ గ్లాస్తో. ఇలా వేసుకొని ఇది ఉదయాన్నే సెవెన్కి ఇలా తీసుకుంటామండి. ఇదిగోండి, సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని ఇలా తెరిలిన తర్వాత ఈ అంబలిపిండి వేసుకోవాలి, నైట్ నానబెట్టుకున్నది. ఈ విధంగా రాగి జొంబులో నానబెడితే ఇంకా మంచిదండి. పోషకాలు ఎక్కువ వస్తాయండి ఈ విధంగా చేయడం వల్ల. చిరుధాన్యాలంటే ఇప్పుడు అందరూ ప్రతి దాంట్లోనూ ఏదో విధంగా ఏదో రూపంలో వాడుతున్నారు కదండి. ఇగోండి, దాదాపు పది పదిహేను నిమిషాలు ఉడికించుకుంటానండి. ఉడికి ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా చల్లారనిచ్చాక పెరుగు కలిపి తీసుకోవచ్చండి, లేదా మజ్జిగలాగా అయినా చేసి తీసుకోవచ్చు. ఇంకా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసి తీసుకున్నా ఇంకా చాలా బాగుంటుందండి. ఇందులో ఇది ఆడవాళ్ళకి చాలా మంచిదండి. నడువు నొప్పులు అవి ఉండవండి తాగడం వల్ల. ఇంట్లో పని చేసుకునే ఆడవాళ్ళకి చాలా మంచిదండి. అలాగే ఉద్యోగం చేసే ఆడవాళ్ళకైనా మంచిదండి చాలా. రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే రోజంతా చాలా బలంగా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.